ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఎన్ని పళ్ళు వేసింది కోడేది? వాయి కూడింది, నాలుగు నెలలు అయింది. ఏ పక్క అవుతుంది పని? ఇట్లా చేతుల్లో అవుతుంది. ఏ ఊరు మనది? ఇందువాసి, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇది? ఒకటి ముప్పై రేటు చెప్తున్నావు. ఎవరైనా అడుగుతుండ్రా మళ్ళా? తొంభై లోపల చెప్ప అంటున్నారు. నీవే ఎంత అయితే ఇస్తావు మరి? ఒకటి ఇరవై వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? ఇందువాసి భీమన్న. నెంబర్ చెప్పు సార్ నీది. సేద్యమే చేసిందా? నెంబర్ చెప్పు సార్ నీది. పొడుసుడు తానుడు ఏం లేదేమో.
పూర్ణ ఫార్మ్స్ కదా నా ఛానల్.
ఏడు ఆరు ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు ఎనిమిది ఒకటి రెండు తొమ్మిది. సేల్ కాకుంటే ఈ ఇందువాసి నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ వ్యూ. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్లు వస్తుంటాయి. ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.